Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనమైతే ధర్మవరంలో ఉన్నాము. వీళ్ళు వచ్చేసి సొంత మగ్గాల చేత హ్యాండ్లూమ్ అండ్ పవర్ లూమ్ రెండు అయితే ఉంటాయి, సెమీ ఉంటాయి, అలానే ప్యూర్ కూడా ఉంటాయి. ఇక్కడైతే కలెక్షన్ చాలా యూనిక్గా ఉన్నాయండి. డిజైన్స్ అయితే అదిరిపోతాయి. కొంచెం లైటింగ్ వల్ల అటు ఇటుగా అయితే కనిపిస్తాయి అనమాట. లైటింగ్ తక్కువ ఉంది, కావాల్సింటే పిక్స్ కూడా సెండ్ చేస్తారు, దాంట్లో అయితే మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉన్నాయి, క్వాలిటీ కూడా చాలా ఎక్సలెంట్ ఉందండి. ఫస్ట్ టైం తీసినాము, ఒకసారి అయితే మీరు అందరూ ఆదరించండి. చాలా తక్కువ ధరలో ఇస్తున్నారు. అలానే ఇక్కడ మన వీవర్ అయితే ఉన్నారు. Hi bro,
hi అన్న, అందరికీ నమస్కారం అండి. డైరెక్ట్గా మేము వీవర్స్ అండి. మేము మగ్గం నేసి తయారు చేస్తాం. ఇవి మీకు ప్యూర్ కావాలన్నా ఉంటాయి మా దగ్గర, సెమీ కావాలన్నా ఉంటాయి.
ఓన్లీ రిటైల్ అన్నా బ్రో, హోల్సేల్ కూడా ఉందా?
రీటైల్ ఏం కాదన్న, హోల్సేల్ రీటైల్ రెండు ఉంటాయి అన్న.
రెండు ఉంటాయి.
డైరెక్ట్గా షాప్ అయినా విజిట్ చేయొచ్చు.
ఇప్పుడు ఇంట్లోనే సేల్ చేస్తున్నారు, చూడొచ్చు, ఇంటిలోనే సేల్ చేస్తారండి.
షాప్ ఏం కాదు, ఇంట్లోనే మాది. మేమే తయారు చేస్తాం, మేమే అమ్ముతామండి.
వీడియో తీసింది పైన, అక్కడైతే కొంచెం లైటింగ్ అయితే డిమ్ముగా ఉంది కాబట్టి మీరైతే అడ్జస్ట్ అవ్వండి. క్వాలిటీ అండ్ కలర్స్ డిజైన్స్ అయితే యూనిక్గా ఉన్నాయి. నిజంగా అయితే మీకు చాలా బాగా నచ్చుతుంది. బ్రో, ఇప్పుడు మీరు శారీ నేస్తున్నారు కదా, అది హ్యాండ్లూమా పవర్ లూమా బ్రో?
ఇది హ్యాండ్లూమ్ అన్న, ఇది ఒరిజినల్ హ్యాండ్లూమ్ అండ్ ప్యూర్.
హ్యాండ్లూమా?
ఇది ప్యూర్ సిల్క్.
ఓకే.
మన దగ్గర హ్యాండ్లూమ్ ఉంటాయి, ప్యూర్ ప్యూర్ ఉంటుంది అన్న, సెమీ కూడా ఉంటుంది పవర్లూమ్.
మీరు అవును, సెమీ కూడా ఉంటుంది.
ఇవి లెహెంగాస్ అన్న, చిన్నపిల్లల పావడాలు.
ఓహో, పావడాలా బ్రో ఇవి? ఓకే, ఇవి మీరే తయారు చేస్తారనమాట.
పావడాలు అన్న, ఇవి మేమే తయారు చేస్తామన్న.
ఓహో, హ్యాండ్లూమ్ అండి, ఇది ప్యూర్ హ్యాండ్లూమ్. ఇది ఎంత బ్రో మీరు నేస్తుంది?
ఇది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది అన్న ప్యూర్ లెహెంగా.
ఓహో,
ఇవి ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ వరకు సెట్ అవుతుంది అన్న.
ఓకే. ఇవి కూడా ఇస్తారా బ్రో?
ఇస్తామన్న, ఇవి కూడా
ఓకే, పట్టు కావాల్సిన ఉంటాయి, సెమీ కావాల్సిన ఉంటాయి.
సెమీ కావాల్సిన ఉంటాయి అన్న.
ఓకే, మీరైతే అడ్జస్ట్ అయ్యి బ్రోన్ అయితే ఆదరించండి. చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, let's watch. చూడండి, కలెక్షన్ అయితే చాలా యూనిక్గా ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ తక్కువ ధరలో అయితే ఇస్తారు.
హాయ్ అండి, welcome to Sri Ranganatha sarees. చూడండి, డిఫరెంట్ కలెక్షన్ అండి, హోల్సేల్ అండ్ రీటైల్ అండి. మీకు హోల్సేల్ ప్రైస్కే ఇస్తామండి, రీటైల్ కూడా.
స్టాక్ అయితే చాలా ఉంటుందండి. చూడొచ్చు, శారీస్ అయితే ఎంత బాగున్నాయి అసలు. ఇవంతా మీకు price bro
two thousand five hundred అన్న.
రెండు వేల ఐదు వందలు.
కలెక్షన్ కూడా మన దగ్గర యూనిక్గా ఉంటుంది అన్న,
అవును బ్రో, క్వాలిటీ కూడా ఉంటుంది.
క్వాలిటీ కూడా ఉంటుంది అన్న. క్వాలిటీలో మేము అసలు కాంప్రమైజ్ అవ్వము.
చూడండి ఎంత బాగుంది అసలు. పేస్టల్ కలర్స్ ఇవన్నీ
టూ డిఫరెంట్గా ఉంటుంది అన్న కలెక్షన్ అంతా.
చాలా డిఫరెంట్. ఎక్కడ అయితే మీకు మ్యాక్సిమం అయితే దొరకవండి, అంత డిఫరెంట్గా ఉంటాయి శారీస్ అయితే. చూడొచ్చు అసలు పళ్ళు కానీ శారీ కానీ చాలా హైలైట్ అన్నమాట. Latest designs. And ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ ఒకసారి చూపించు బ్రో. ప్లెయిన్ వస్తుంది.
మీరు ఏదన్నా వర్క్ చేయించుకోవాలన్నా నీట్గా ఉంటుందండి, ప్లెయిన్ వస్తుంది.
ఓహో, ఇది ఇంకొక డిజైన్ అండి. కలర్స్ ఉంటాయా బ్రో?
కలర్స్ మన దగ్గర చాలా ఉంటాయి అన్న, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి.
ఓకే,
ఎవరికైనా కావాల్సిన వారు మనకి స్క్రీన్ షాట్ కానీ అట్లా పెడితే అన్న కలర్స్ అనేది సెండ్ చేస్తాం.
సెండ్ చేస్తారు. ఇదైతే చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది శారీ అయితే. ఇదంతా పళ్ళు అండ్ శారీ మీద డిజైన్ అది. బ్లౌజ్ బ్రో, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. సేమ్ ప్రైస్ అండి, ఒకటే ప్రైజే.
సేమ్ ప్రైస్ అన్న, ఇవన్నీ సేమ్ ప్రైస్.
ఇంకా చాలా ఉన్నాయి కలెక్షన్, వన్ బై వన్ చూద్దాం మరి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇవి ప్రైస్ ఎంత బ్రో?
ఇవి టూ థౌజండ్ టూ హండ్రెడ్ అన్న.
రెండు వేల రెండు వందలు. డిజైన్స్ అయితే మీరు చూడొచ్చు, ఆల్మోస్ట్ ఎక్కడ అయితే మీకైతే ఉండవండి ఇవి. చూడండి ఎంత యూనిక్గా ఉన్నాయి కలర్స్ కూడా. కొన్ని ఓపెన్ చేయి బ్రో. కలర్స్ కూడా చాలా ఉంటాయండి, ఇవే కాదు డిజైన్స్ అండ్ కలర్స్. మీకు కావాలన్నప్పుడు వాట్సాప్ చేసినారంటే మీకు ఏమైనా శారీ నచ్చినా కూడా అందులో కలర్స్ ఉన్నా కూడా మీకైతే పిక్స్ అయితే సెండ్ చేస్తారు. చాలా అంటే చాలా తక్కువ ధరకే ఇస్తారు. డిజైన్ చూడండి డిఫరెంట్గా ఉంటుంది, అంత పేస్టల్ కలర్స్లోనే వస్తాయి శారీస్. చాలా బాగుంది అసలు. ఇది బ్లౌజ్ అండి, డిజైనర్ బ్లౌజ్. ఎన్ని ఉంటాయి బ్రో దీంట్లో శారీస్ కలర్స్ డిజైన్స్?
టెన్ కలర్స్ వస్తాయన్న ఇవి.
టెన్ కలర్సా? డిజైన్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి, లేటెస్ట్ డిజైన్స్ అన్నీ. మీకోసం అయితే తక్కువ ధరలో అయితే తీసుకొని వచ్చినారు. హోల్సేల్ అండ్ రీటైల్ రెండు ఉంటాయి. షిప్పింగ్ ఎలా బ్రో?
ఫ్రీ షిప్పింగ్ అన్న, all over India free shipping.
Free shipping. ఓహో, టోటల్ శారీ చూడండి ఎంత హైలైట్గా కనిపిస్తుంది. ఇదంతా పళ్ళు, ప్లేన్ వస్తుందండి దీనికి.
అవునన్న, ప్లెయిన్
శారీ అయితే ఎక్సలెంట్ కలరు, తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు. చాలా క్వాలిటీ మెయింటైన్ చేస్తారండి. శ్రీ రంగనాథ సిల్క్స్, ధర్మవరం, కేశవనగర్. సొంత ఇంటిలోనే సేల్ చేయడం వల్ల మీకు తక్కువ మెయింటెనెన్స్ వల్ల, అసలు జీరో మెయింటెనెన్స్ చెప్పాలంటే. ఇది పళ్ళు అండి, మ్యాంగోస్ డిజైన్ అయితే రావడం జరిగింది. శారీ మీదంతా తీగలు తీగలు వచ్చేసి ఫ్లవర్ డిజైన్. ఇదండి బ్లౌజ్. కలర్ కాంబినేషన్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ముందే సీజన్ కాబట్టి ఇంకా గోల్డ్ కలర్ కదా బ్రో,
గోల్డ్ కలర్ అన్న.
baby pink colour border and పళ్ళు. బ్లౌజ్ కూడా అదే వస్తుంది బ్రో.
అవునన్న, బేబీ.
బేబీ పింక్ కలర్ వస్తుంది అన్న.
చాలా ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ అండి. రేర్ అసలు చెప్పాలంటే. చూడండి ఎంత రిచ్ లుక్ ఉంది. అండ్ శారీ మీద డిజైన్ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉంది. ఇది సిల్వర్ జరీ అయితే రావడం జరిగింది డిజైన్కి.
ఇది బ్లౌజ్ అన్న,
ప్లెయిన్ కాంబినేషన్ అయితే రేర్. సేమ్ ప్రైస్ బ్రో ఇది?
సేమ్ ప్రైస్ అన్న. ఇవన్నీ
వీళ్ళ దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఇవే అండి.
ఇవన్నీ దసరా కోసం అని స్పెషల్గా చేయించామన్న కలెక్షన్.
ఓహో, ముందే పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఎక్కువ బడ్జెట్ పెట్టి తీసుకోలేరు చాలామంది. మీకోసం తక్కువ ధరలోనే మంచి అఫీషియల్గా ఉన్నాయి.
ఇంకా కలర్స్ అన్నీ ఉన్నాయి చూద్దామన్న వీటిలో.
ఓకే బ్రో, ఎన్ని కలర్స్ ఉంటాయి బ్రో? టెన్నా?
టెన్ కలర్స్ ఉంటాయి.
డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. నచ్చితే ఏమైనా స్క్రీన్ షాట్ తీసుకొని కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. విజిట్ చేయాలనుకుంటే ధర్మవరంలో కేశవనగర్
మాకు కాల్ చేసినా మేము రిసీవ్ చేసుకుంటామన్న. రీటైల్ కోసం
పరమేశ్వరి ఫంక్షన్ హాల్కి నియర్లో ఒకసారి ఫోన్ చేసి విజిట్ చేయండి, రిసీవ్ చేసుకుంటారు. ఈ విధంగా చాలా మోడల్స్ ఉంటాయి శారీస్లో, అన్నీ ఓపెన్ చేయాలంటే కష్టం. టోటల్ శారీస్ అయితే ఇవన్నమాట. చూడండి యూనిక్గా ఉన్నాయి అసలు. పేస్టల్ కలర్స్ ఫంక్షన్లకంతా చాలా బాగుంటుంది. హోల్సేల్ కూడా ఉంటుంది. మీరేమన్నా అమ్ముకోవడానికి కూడా ఇస్తారండి. కంపల్సరీ విజిట్ చేయండి ఇటువంటి డిఫరెంట్ కలెక్షన్స్ కోసం.
త్రీ థౌజండ్ అన్న. ఇవి ప్రీమియం కలెక్షన్.
మూడు వేలు.
ఇవి
ఆహా, డిజైన్స్ అయితే అసలు చాలా డిఫరెంట్గా ఉంటాయి.
ఇవి ఓపెన్ చేసి చూపిస్తాను.
Okay bro, only three thousand. Open చేస్తే అసలు ఎక్సలెంట్ అనమాట. బయట అయితే ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ ఉంటాయి. ఇక్కడైతే ఓన్లీ త్రీ థౌజండ్ అండి. చూడండి, హోల్సేల్ అండ్ రిటైల్ రెండు ఉంటాయి. అసలు రేర్ అనమాట డిజైన్స్ కూడా. ఓన్లీ త్రీ థౌజండ్ అంటే ఎక్కడ ఇవ్వరు. ప్రతి దాంట్లో ఉంటాయి బ్రో కలర్స్.
ప్రతి దాంట్లో కలర్స్ ఉంటాయన్న.
హోల్సేల్గానే మీరైతే తీసుకోవచ్చండి. అన్నీ యూనిక్ ఉంటాయి. చూడండి అసలు శారీస్ అయితే చూడండి, ఇవి కళాంజలి మోడల్ కదా బ్రో?
అవునన్న, ఇది కలర్
ఇదంతా పళ్ళులో అండి, కళాంజలి శారీ మీదేనా?
శారీనే అన్న, బ్రోకెట్ ఇది.
ఓకే, బ్రోకెట్ చాలా డిఫరెంట్గా ఉంటాయి ఈ విధంగా. కొంచెం లైటింగ్ వల్ల అటు ఇటు కనిపిస్తున్నాయి కలర్స్. డైరెక్ట్గా చూసినారంటే అస్సలు చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. ఇదంతా పళ్ళు అండి. కలర్ కాంబినేషన్ అయితే ఈ విధంగా ఉంది.
ఇది బ్లౌజ్.
బ్రోకెట్ వస్తుంది. ఇదన్నమాట శారీ కలర్ అయితే.
ప్రైస్ అయితే ఓన్లీ త్రీ థౌజండ్ అండి. మీకైతే ఇంత తక్కువ ధరకి ఎక్కడైతే ఇవ్వరు. చూడండి అసలు ఎంత హైలైట్గా కనిపిస్తుంది. బార్డరే అసలు హైలైట్ ఈ శారీకి అయితే, చాలా బాగుంది. ఇంకా శారీ మీద అంతా డిజైన్ ఇదండి. పళ్ళు వచ్చేసరికి ఇది ఎంత బాగుంది చూడండి శారీ. ఇటువంటి శారీస్ కోసం ఒకసారి అయితే కాంటాక్ట్ చేయండి. ఇది బ్లౌజ్ అండి. టోటల్ శారీ ఈ విధంగా ఉంటుంది. టోటల్ శారీ దీంట్లో కూడా ఉంటాయి కదా బ్రో కలర్స్,
కలర్స్ ఉంటాయన్న మన దగ్గర ప్రతి డిజైన్లో కలర్స్ ఉంటాయి. జస్ట్ శాంపుల్ కోసం అట్లా చూపిస్తున్నాం మనం.
అంతే. కాంటాక్ట్ చేస్తే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. మీకు కలర్స్ ఉన్నా కూడా సెండ్ చేస్తారు. హోల్సేల్ కావాలన్నా ఇస్తారు. ఇది ఇంకొక డిజైన్ సేమ్ ప్రైస్లో నెమలి డిజైను. అలానే అక్కడ గుర్రం చూడొచ్చు. ఇదంతా నెమలి. ఇక్కడ టోటల్ డిజైన్ అంతా అది. అసలు ఇటువంటి శారీస్ మీరు కూడా చాలా వీడియోస్ చూసింటారు, ఎక్కడైతే చూసింటారు. డిఫరెంట్ డిజైన్స్ అండి. ఇక్కడ కూడా మీనా వచ్చింది పళ్ళులో. టోటల్ కలర్ కాంబినేషన్ అయితే ఇది ప్లేన్ కదా బ్రో.
ప్లెయిన్ బ్లౌజ్ అన్న.
ప్రతి శారీ డిజైన్ అసలు చాలా రేర్ అండి, ఎక్కడైతే చూడలేదు. కొత్త డిజైన్స్ అసలు. ఇంకా ప్రతిదీ ఇదే విధంగా ఉంటాయి. ఓపెన్ చేస్తే ఓన్లీ త్రీ థౌజండ్. ఆన్లైన్ కూడా షిప్పింగ్ అయితే ఫ్రీ. ఫాస్ట్గా తీసుకోండి, ఎందుకంటే డిజైన్స్ చాలా బాగున్నాయి.
ఇది చూడండి అన్న, ఫుల్ డిఫరెంట్ డిజైన్ ఇది.
అవును బ్రో, చాలా rare.
Half and half design.
Half and half వస్తుందా బ్రో?
పైట ఒక డిజైన్ వస్తుంది, కుచ్చులో ఒక డిజైన్ వస్తాయి.
ఓహో,
ఇదంతా కుచ్చులోకి వస్తుంది ఈ డిజైన్.
భారీగా ఉంది అసలు. ఇవంతా బర్డ్స్ అండి, టూ బర్డ్స్ ఒక కొమ్మ మీద కూర్చున్నాయి.
అవునా, ఇది full Different design అన్న.
half and half.
ఇది
అసలు ఎక్కడైతే చూడలేదు, ఇంత డిఫరెంట్గా ఉన్నాయి డిజైన్స్. శారీ ఓపెన్ చేస్తే దాని అందమే వేరండి, చాలా యూనిక్గా ఉన్నాయి. కొంగు పాట ఇది.
ఇది కొంగు డిజైన్ అన్న,
ఓహో, చూడొచ్చు ఒక శారీలో ఎన్ని మోడల్స్ ఉన్నాయి ఇక్కడ డిజైన్స్. Only three thousand.
ఒకటి డిఫరెంట్ డిజైన్ అన్న. ఇది హాఫ్ అండ్ హాఫ్. ఇప్పుడు చూడండి క్లారిటీగా ఉంటుంది.
అవును బ్రో, ఇది ఒకటి వస్తుంది, ఇది ఒక డిజైన్.
అదొకటి
టూ డిజైన్స్ ఉన్నాయి. కొంగు ఒకటి, ఇంకోటి బ్రో కుచ్చుల్లో ఒకటి.
కుచ్చుల్లో ఒకటి అన్న. అవును, సరికొత్త డిజైన్ అండి. బార్డర్లో మీనా శారీస్ ఇవి.
ఈ ప్రైస్ బ్రో సేమా?
ఇవి త్రీ థౌజండ్ అన్న.
మూడు వేలు. బా, అసలు ఈ శారీ చూడండి, అసలు కలర్ అయితే హైలైట్గా ఉంది అసలు.
ఇవి
ఈక్వల్ వస్తుంది.
ఫుల్ మీనా ఉంటుంది అన్న. శారీ మొత్తం మీనా ఉంటుంది.
ఆహా, అబ్బా,
ఇలా కట్టుకుంటే చాలా హైలైట్ అవుతుంది ఈ శారీ.
కట్టుకుంటే ఇంక అసలు భారీగా ఉంటుంది, నిగనిగలాడతారు.
ఇవి ఇంకా ఫినిషింగ్ అవ్వలేదన్న, రైనీ సీజన్ కాబట్టి అవ్వలేదు.
ఓహో, అంటే ఫినిష్ చేస్తారా బ్రో? మరి ఫినిషింగ్ చేసి పంపిస్తారా?
మేము కన్ఫర్మ్ చేస్తే శారీ ఫినిషింగ్ చేసి పంపిస్తామన్న.
ఓహో, ఇది వచ్చేసి బ్లౌజ్. టోటల్ శారీ మీద అయితే డిజైన్ ఈ విధంగా ఉంటుంది, మీనా ఇదంతా. అండ్ బార్డర్లో మీరు చూడొచ్చు, ఈక్వల్ బార్డర్ వచ్చేసింది. ఇదంతా ప్యారెట్స్. టోటల్ శారీ అయితే ఇదండి.
ఇది ఇంకొక డిజైన్ చూడండి, బార్డర్ అయితే సేమ్. ఇంకా అలానే ఇది కూడా కొంచెం కలర్ కలర్ ఒకటి వేరు కదా బ్రో, అంతే.
కలర్ వేరే అన్న,
లావెండర్ బార్డర్ వచ్చేసి టోటల్ శారీ మీద అంతా డిజైన్ ఇట్లా ఉంటుంది.
రేర్ కాంబినేషన్ అన్న ఇది, లావెండర్ పిస్తా
చాలా అంటే చాలా రేర్. ఇంకా పళ్ళు మీద డిజైన్ ఇట్లా ఉంటుందండి. ఎన్ని కలర్స్ ఉంటాయి బ్రో ఇవి?
అన్న. ట్వెల్వ్ కలర్స్ ఉన్నాయన్న ఇవి.
పన్నెండు కలర్స్. అమ్ముకునే వాళ్ళకి కావాలన్నా సప్లై చేస్తారు. టోటల్ హోల్సేల్ అండి. సింగిల్ శారీ కూడా ఇస్తారు. దీంట్లో అయితే పన్నెండు కలర్స్ ఉన్నాయి. బిజినెస్ చేసుకునే వాళ్ళు ఒకసారి అయితే విజిట్ చేయండి. ఆన్లైన్ కూడా పంపిస్తారు, అంతా ట్రస్టెడ్, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కలర్స్ అయితే పన్నెండు ఉన్నాయి, అన్నీ మంచి కలర్స్ అయితే ఉన్నాయి. టోటల్ శారీస్ అయితే డిజైన్స్ చాలా అంటే చాలా డిఫరెంట్. మీకు ఇవే శారీస్ బయటికి వెళ్తే ఇంకా చాలా హై ప్రైస్ అయితే ఉంటాయి. క్వాలిటీ కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తారు.
ఇన్స్టాగ్రామ్లో మా పేజ్ని ఫాలో చేయండి, శ్రీ రంగనాథ శారీస్. కామెంట్ బాక్స్లో మా లింక్ ఇస్తాము, ఫాలో అవ్వండి. కొత్త కొత్త కలెక్షన్ అంతా అప్డేట్ చేస్తుంటాము, అందులో చూడొచ్చు మీరు. ఇవి ఇంకా కొత్త డిజైన్ అన్న, క్లాత్ వస్తుంది ఇవి.
ఆహా,
అంటే ఇంతవరకు చూపించినవన్నీ టిష్యూ అన్న, ఇవి అంతా క్లాత్ అన్న.
టిష్యూలో వస్తాయి బ్రో.
ఇది
ఓకే, ఇవి కూడా చూడొచ్చు. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. రేర్ కలెక్షన్ అండి. మీకు ఎక్కడ అయితే మ్యాక్సిమం అయితే ఉండవు, రేర్ అసలు. ఇవెంత bro price bro?
Two thousand eight hundred అన్న ఇవి.
రెండు వేల ఎనిమిది వందలే.
క్వాలిటీ ఫుల్ ప్రీమియంగా ఉంటుంది అన్న మన దగ్గర.
చూడొచ్చు, అప్పుడే వీడియోలో కూడా మీకు తెలుస్తూ ఉంటుంది. మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తారు.
షైనింగ్ కానీ
ఓ ఓకే
ఓపెన్ చేసి చూపిస్తాను అన్న మీకు శారీ గెటప్ అనేది అప్పుడే అర్థమైపోతుంది.
శారీస్ అయితే చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే ఎక్సలెంట్, డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. ఒక అమ్మాయి అయితే నాట్యం చేయడం మీరు ఇక్కడైతే చూడొచ్చు అనమాట. సెల్ఫ్ కలర్ టోటల్గా ఇదంతా.
ఇది పళ్ళు అన్న,
అవును బ్రో,
బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుంది,
మంచి రిచ్ పళ్ళు. ఇవంతా సేమ్ ప్రైసే, కలర్స్ అయితే కలర్స్ అండ్ డిజైన్స్ వేరే వేరే అంతే.
సేమ్ ప్రైజే అన్న.
చూడండి టోటల్గా డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. ఒకసారి కాంటాక్ట్ చేయండి, ఇంకా చాలా శారీస్ ఉన్నాయి. మీకైతే పిక్స్ అయితే సెండ్ చేస్తారు వాట్సాప్లో. కలర్ కాంబినేషన్ అయితే టోటల్ ఇది. ఇదంతా మూడు కొమ్మలు వస్తాయి బ్రో.
మూడు కొమ్మలు అన్న.
దీంట్లో అయితే చాలా శారీస్ ఉన్నాయి, వాట్సాప్ చేయండి. కేశవనగర్ ధర్మవరంలో పరమేశ్వరి ఫంక్షన్ హాల్కి నియర్లోనే.
మన దగ్గర సేమ్ శారీ కావాలన్నా ఉంటాయన్న, అంటే టూ త్రీ కావాలన్నా సేమ్ కలర్స్ ఉంటాయి.
సీజన్ కాబట్టి. ఓహో,
అంటే చాలా మంది సిస్టర్స్ అంతా ఒకటే కట్టుకోవాలని ఉంటారు ఫంక్షన్స్ కానీ ఏదన్నా, అలా అయినా ఉంటాయన్న మన దగ్గర.
ఒకటే డిజైన్ ఒకటే. అవునవును, ఆహా, సేమ్ కలర్లో శారీస్ చూడొచ్చు. ఇక్కడ ఇందాక ఓపెన్ చేసినాం కదా, అదే డిజైన్, కలర్ వేరే. రెడ్ కలర్లో చాలా శారీస్ ఉన్నాయి. వెంటనే ఫాస్ట్ చేయండి, మళ్ళీ అయిపోతే మిస్ అవుతారు. క్వాలిటీ కూడా చాలా హెవీగా ఉంటుంది. ఓకే, చాలా బాగున్నాయి, విజిట్ చేయండి. ఇంకా అలానే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.